హాయ్ అండి. ఇప్పుడు మళ్ళీ సాయంత్రం ఫంక్షన్ లాగ్లోకి వచ్చేసాము. ఆ ఫంక్షన్ కోసం అందరం రెడీ అవుతున్నాము రూమ్స్లో. చూసారుగా, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, పిన్ని వాళ్ళు అందరం కలిసి ఇక్కడ రెడీ అయ్యి ఇక్కడ నుంచి ఇప్పుడు ఫంక్షన్ హాల్కి బయలుదేరుతాం అన్నమాట. ఇదిగోండి, ఇక్కడ మా చిన్నబ్బాయి కూడా ఫోన్ తీసుకొని కొన్ని క్లిప్పింగ్స్ తీస్తున్నాడు, ఫొటోస్. అలా వచ్చేసి మా మమ్మీ, మా చెల్లి, నేను కూడా కొన్ని ఫొటోస్ దిగాము అక్కడే. ఇది ఫంక్షన్ హాల్కి రీచ్ అయిపోయాం. ఆ లోపల ఫంక్షన్ జరుగుతుంది, స్టార్ట్ అయిపోయింది. అందరం వచ్చేసాము. ఇదిగోండి, మా డాడీ వాళ్ళు గిఫ్ట్స్ ఏం గిఫ్ట్స్ తెచ్చారు, అవి కూడా పెట్టేస్తున్నారు. ఇక్కడ నుంచి అన్ని ఫంక్షన్ ఫొటోస్ అన్నీ యాడ్ అవుతూ ఉంటాయండి. ఇక్కడ మా డాడీ తర్వాత బాబాయ్ ఫ్యామిలీ, తర్వాత నెక్స్ట్ బాబాయ్ ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలు. ఇక్కడ చుట్టాలందరూ కలిసి ఒక ఫోటో తీసుకున్నారు. ఇక్కడ చివరి బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ. చాలా వరకు కింద డిన్నర్ జరుగుతుందండి. ఆ గిఫ్ట్స్ అన్ని ఇచ్చేసి కింద డిన్నర్కి వెళ్ళిపోయారు. మేము చివరిలో దిగాం చాలా ఫొటోస్ వరకు. ఆ ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. వీళ్ళందరూ కూడా మా వదిన వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు. ఇక్కడ వచ్చేసి మా అన్నయ్యతో కబుర్లు చెప్పుకుంటూ మేము కూడా ఫోటో దిగాము. పైనేమో వాళ్ళకి స్టిల్స్ తీస్తున్నాడు ఫోటోగ్రాఫరు. ఇక్కడ వచ్చేసి కింద ఉన్న ఇద్దరు నాకు మేనత్తలండి. అట్లాగే అందరం కలిసి ఒక ఫోటో దిగాము. సరదాగా అందరం కూర్చొని కబుర్లు చెప్పుకున్నాం.
ఎక్కడ?
ఫంక్షన్లో అలా ఎంజాయ్ చేసుకొని రూమ్స్కి వచ్చేసామండి.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. మా డాడీ వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ తిరుపతిలో ఉన్న రేణిగుంటలో ఉంటారు వాళ్ళు. లంచ్కి ఇన్వైట్ చేస్తే మేము అందరం కలిసి లంచ్కి వెళ్ళాము. లంచ్ అయిపోయిన తర్వాత అలా ఫొటోస్ కూడా దిగామండి. వాళ్ళు మటుకు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఆ అంకుల్ వాళ్ళు కూడా చాలా మంచిగా మాట్లాడారు. ఎక్కువసేపు కబుర్లు చెప్పుకున్నాం. సాయంత్రం దాకా అక్కడే స్పెండ్ చేసామండి. ఇది రిటర్న్ అవుతున్నాం. అలా సాయంత్రం అయిపోయిందండి. మేము రిటర్న్ రూమ్స్ దగ్గరికి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయాక అక్కడ పిల్లలందరూ కూర్చొని మా అన్నయ్య వాళ్ళందరూ కాసేపు గేమ్స్ ఆడుకున్నారు. పిల్లలు కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ లాగా పెట్టుకున్నాం. అందరం సరదాగా కూర్చొని అవన్నీ చూస్తున్నాం అన్నమాట. ఇగో వీళ్ళిద్దరు మా పిల్లలు. మా అక్క వాళ్ళ పెద్దమ్మాయి అండి. ఆ అమ్మాయి కూడా డ్యాన్స్ వేసింది. మా అక్క వాళ్ళ పాపలు ఇద్దరండి. ఇద్దరు కలిసి వేస్తున్నారు. డ్యాన్స్ నేర్చుకుంటున్నారు వాళ్ళు, బాగా వేస్తున్నారు. మా వాడు మటుకు కామెడీగా స్టెప్స్ వేస్తున్నాడండి. అందరం బాగా చూస్తున్నాం. ఇక్కడ వచ్చేసి మా చిన్ని బాబాయ్ వాళ్ళ పాప అండి. అలిగిందంట, చూపిస్తుంది, వాళ్ళతో పాటు స్టెప్లు వేస్తుంది. అందరం పడుకొని నెక్స్ట్ రోజు ఫ్రెష్ అప్ అయిపోయి కొండ మీద తిరుమల దర్శనానికి బయలుదేరామండి. ఇక్కడ వచ్చేసి చెక్ పోస్ట్ దగ్గర కార్లన్నీ చెకింగ్ చేస్తుంటే మేము కిందకి దిగి అదంతా చాలా బాగుందండి. ఫొటోస్ కూడా తీసాం. ఆ కొండ మొత్తం క్లియర్గా చూసాం అక్కడ ఆగి మరి.
లొకేషన్ మటుకు చాలా బాగుందండి. మేము కింద నుంచి కారులో బయలుదేరాము. వెళ్తుంటే కూడా అసలు ఎంత ఎంత హాయిగా ఉందో, కబుర్లు చెప్పుకుంటూ, ఎప్పటివో ఇంతకుముందు వచ్చిన మెమరీస్ అన్నీ మాట్లాడుకుంటూ చాలా కబుర్లు చెప్పుకుంటూ అలా కొండ బయలుదేరాము.
అవును, అలా వెళ్ళిపోతూనే ఉంటాయి. కిందకి వెళ్ళిపోతాయి. ఆ, పోయి. వర్షం అయితేనే
మేము కొండపైకి ఒక గంటన్నరకి చేరుకున్నామండి. మధ్య మధ్యలో చిన్న చిన్న పార్క్స్ వంటివి, చెట్లు బాగా కనిపించాయి. కొండ రీచ్ అయిపోయాక మా పిల్లలకి తలనీలాలు ఇద్దామని ఇక్కడికి వచ్చామండి. కత్తెర్లు, తలనీలాలు ఇక్కడ పనంతా పూర్తి చేసుకుంటున్నాం. పెద్దవాళ్ళు కత్తెరలు ఇచ్చారు, మా ఇద్దరు పిల్లలకి గుండ్లు చేపిస్తున్నాం. అలా గుండ్లు పని ఆ కార్యక్రమం అంతా పూర్తయిపోయి ఇదిగోండి బయటకు వస్తున్నారు. మేము అక్కడ లోపల ప్లేస్ ఉండదు కదా, బయట వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ గుండ్లు అవి అయిపోయాక స్నానాలు చేస్తున్నారు. స్నానాలు అయిపోయినాక ఇక్కడ నుంచి దర్శనానికి బయలుదేరాలి. లోపల దర్శనం అంతా బాగా జరిగిందండి. దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. లోపల అవి వీడియో తీయడం అవి కుదరదు కదా, ఇదంతా బయట. ఆ రోజు దర్శనం మాకు శనివారం బాగా లక్కీగా జరిగింది. శనివారం కావటాన అక్కడ నేతి దీపాలు కూడా వెలిగిస్తున్నారు. మేము కూడా వెలిగించామండి అక్కడే. అలా దీపారాధన కూడా మేము మంచిగా వెలిగించి పూర్తి చేసుకున్నాం. ఆ రోజు శనివారం కదండి, క్రౌడ్ కూడా ఎక్కువగా ఉంది. తిరుపతి వచ్చాం కదండి, గుర్తుగా పిల్లలకి బొమ్మలు కానీ అలాగే నేను గాజులు అవి ఇవి కొంచెం షాపింగ్ చేసుకున్నాం అలా కూర్చొని.
ఇక్కడ చాలా షాపులు ఉన్నాయండి. అలాగే బోల్డన్ని వెరైటీలు కానీ షాపులు కానీ బాగా పెట్టారు. ఇవి కొత్త షాపులు ఇటు సైడు. చాలా బాగా నచ్చాయి వెరైటీస్ మటుకు. నాకు నచ్చినవి నేను కూడా తీసుకున్నాను. మీకు ఇందులో చూపించాలని కొంచెం వీడియో తీశాను. ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్స్ కనిపిస్తున్నాయి కదండి, అవి ఎక్కువ కాస్ట్లో ఉన్నాయి. ఈ ఫ్యాన్సీ వేరు మట్టి గాజులు ఇప్పుడు మన దగ్గర కంటే అక్కడ రేట్లు ఎక్కువగా ఉన్నాయండి. ఓకేనండి, మన షాపింగ్ మొత్తం అయిపోయింది. అలాగే ఫంక్షను, తిరుపతి దర్శనం అన్నీ అయిపోయినాయి. అలాగే మన madhuri kitchen and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి.